సత్యకీర్తి, మన రాజసూయ ద్వారము చక్కగానే నెరవేరినది. కానీ పూజ్యుడైన విశ్వామిత్ర మహర్షి దయచేకునుట కొంత కొరతగానే ఉన్నది.
ఋషులలో
మునేంద్ర, ఋషులలో అగ్రగణ్య మునేంద్ర ఋషులలో అగ్రగణ్యత వహించుటకు లౌకికుల వలె వనవకాశులకు ముని జనములు ఆచార భంగమునకు ఓర్వరు.
మైక్ల మైక్ల లౌకికల ఏ లౌకికల లౌకికలో
అందుచేత వారు ఆశ్రమాన్ని విడిచి రావీలు లేక ఉండి ఉండవచ్చు.
జయము జయ మహారాజా, తమ దర్శనార్థము విశ్వామిత్ర మహర్షి విచేస్తున్నాడు.
మహాభాగ్యం సత్యకీర్తి, ఆ మహర్షిని లోనికి కొని రమ్ము.
వాడు ఏడున్నాడు రమ్మనండి. నువ్వు గీడ ఉన్నాను, మళ్ళీ అక్కడ ఎందుకు వస్తున్నావు? నువ్వు ఇక్కడ రా, నువ్వు అక్కడ లేవు, అక్కడ లేవు.
బ్రహ్మర్షులమా నమస్కరించుతున్నాను. ఆయుష్మాన్ భవ. దేవా, ఈ మణిపీఠపై అలంకరింపుము.
మైకు మైకు
పరమ మునీంద్ర చంద్రమా భవత్ పరిపూర్ణ కటాక్ష వీక్షణ కరములు కలిగి ఉండ కడు ధన్యత కాచితిమయ్యా.
అక్కడిక్కడ తిరుగు, మైక్
ఆ నేడు నీ శరణ రజంబు సోకుటచ స్వర్గపురి భవంబు మించు బాసురమయమా అయోధ్య పరిశోభితమాయను గాది వెంట.
అక్కడ ఆనే ఉండు.
ఆ ఆ ఆ ఆ ఆ
అవతలకో అవతల ఏ నీ తలకిరా. ఇక్కడ జరుగు, అక్కడ జరుగు, అక్కడ అమ్మాయికి జరుగు.
మునీంద్ర
ఇతడు
ఇతడు నన్ను ఇష్టముగానే సంబోధించుచున్నాడు.
మునీంద్ర
మునీంద్ర భవదర్శనం నా ధన్యుడనైతుంది. ఆశ్రమం నిర్భయముగా నుండి తపోనిష్టం నిర్విఘ్నము కొనసాగుతున్నది కదా.
కేవలం ధర్మ స్వరూపుండవు నీవు. ఈ భూమండలం పరిపాలించుచుండా మా వంటి ముని జనముల తపములకు ఏమి కొరత ఎట్లుండునో?
మునీంద్ర, మీ తపశ్శక్తి నుండి ఈ ధర్మం నుండి కాపాడుతున్నది.
హరిశ్చంద్ర, నీ వలన నాకు కొంత ధన సాయం కావాల్సి వచ్చినదోయ్.
ఋషులలో
ఋషులలో అగ్రగణ్యత వహించుటకు రాజ్య విభవముల సైతం తృణప్రాయముగా విసర్జించిన మీకును ధనమేల కావాలను.
పరమేశ్వర ప్రీతిగా నేను ఇప్పుడు ఒక యాగమును ప్రారంభింపదలిచినాను, దానికై కావలేను.
అలాగే
మునీంద్ర, అలాగైనా మీ వైవస్వత వంశం చక్కగా సమర్పితమైనది. ముని చూడమని మీకు కావలసిన విత్తం ఎంత?
మిక్కిలి స్వల్పము, మీ వంటి వారిని అడగదలిచినది కూడా కాదు.
ఆర్య ఎంతైనానేమి పాత్ర దహనంబు సొంతైన ఫలముగాంచు ఫలములే చెంత విడినను అపాత్రమాగు. మంచి నేల నాటిన గింజ మ్రాను తట్టును. చౌటి నేల నసిగింతు మునీంద్ర, చౌటి నేల నసిగింతు కిందైనప్పుడే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
కావున
కావున ఫలి ద్రవ్యమెంతనో సెలవిండు ఎరుపు ప్రాప్తునాగును.
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నువ్వు మాకు స్వతంత్ర కావున చెప్పుచున్నాను వినుము. దంతాబలంబు పై బలవంతుండు కన్ను నిలిచి పైకిన్ రతనం బెంతటి దవ్వుగా రివును అంతటి పొడవు ద్రవమిత్తువా సరిపోవును.
అలా దేవా, వలిసినంత కొనిపోండి దేవా. నేను దాతగను మీరు పరిగ్రహీతగను ఉండేట కన్నా నాకు పుణ్యము నాకు ఇంకేమి గలదు?
రాజా వద్దు వద్దు, మాకు అవసరం వచ్చినప్పుడే దాన్ని కొనిపోయేదాను.
ఏ
అంతదాకా నీ కోశాగారం నందునే భద్రపరచుము.
మీ ధనము
మీ ధనము మీ కాడ ఉండుటే మంచిది.
ఏమిది, ఇతడు నా ప్రయత్నం గుర్తెరిగినట్లు మాట్లాడుతున్నాడు.
అక్కడిక్కడ తెలియదు నాకు, చక్కలు నిలబడు, అక్కడిక్కడ ఎందుకు తెలుస్తుంది?
సత్యకీర్తి, నీ ధనముతో పాటు ఈ ధనము కాపాడడం కష్టం కాదు కదా.
ఆర్య
ఆర్య, కాపాడట కష్టమని కాదు. మునివర లోకమెల్ల ధనమూలము జగాన అనారతంబు సజ్జనుల పరాత సంగ్రామ సాధనల్ పరికించుచుండ్రు. నందరినైన సమాధానైనను సతినైనను కన్న తండ్రినైనను తుది ప్రాణమిత్రుడైనను ధనమందున నింపవచ్చునే మునివరా. ఆ ఆ మునివర లోకమెల్ల ధనమూలము జగాన.
హరిశ్చంద్ర, నీ అందున
హరిశ్చంద్ర, నీ ఎందులో నాకు అట్టి సందేహము కలుగునా?
మునీంద్ర ఎప్పటికీ
మునీంద్ర, ఎట్టి వానికి ఎట్టి బుద్ధి పుట్టిన ఎవ్వరి ఎరంగుదురు?
మునీంద్ర మహారాజు, మునీంద్ర మహారాజు.
మునేంద్ర, మహారాజు గారు విచారింపక మాట్లాడుటలేదు.
అలాగైనా నేనా విచారింపక మాటలాడినది?
అయ్యో, ఏ ఎక్కడ చూస్తున్నావు?
అయ్యో, నేనెట్లు పలుకుదునా? మీ ఆశ్రమం నందు దీనిని మీరలే దాచుకునరాదా?
ఇప్పుడు నీవు మాత్రం విచారించి మాటలాడుతూ కాబోలు. ఓ అమాయకుడా, అకటా భద్రము చేయమా కచట కొంప కోడియా, ఎప్పుడు ఊరక నేత్రములు మూసి నిశ్చల తపస్సు ప్రారంభులయ్యు మౌలికలు కడ దక్కనిత్తురే ఈ సొత్తు. దొంగలెప్పుడైనను దానిని ఆశించి దోచుకొనిన చేయునదేమి?
అతను బాగా
దాచుకొనక మా కచ్చోట పెట్టయా బెడయా.
రాగం అందుకే రాకుండా అనకు.
నేనక
దేవా నిరంకుశం.
నిరంకుశమైన మీ తపశ్శక్తియే మీకు సర్వసాధనము కదా దేవా, సర్వసాధనము కదా.
ఓహో దవుడు దవుడు దవుడు
ఓహో, నేటికి మీరిచ్చిన ఈ మూడు గొవ్వలకై మా తపశక్తిని కూడా వేపరమనుచున్నావుగా హరిశ్చంద్ర. అలాగైనా ఒక్క మారు ఒక్క మారు ఏనా చెప్పుము, నేను పోయి వచ్చాను.
మునీంద్ర, క్షమింపుడు, మీ ఇష్టానుసారమే కానండి.
అలాగే నేను పోయి వత్తును.
జరు జరు జరు. రమ్మను ఎక్కడేంటే పిల్లగాళ్ళట. రమ్మను ఇక్కడ రా. హరిశ్చంద్రుడు
ఇప్పుడు హరిశ్చంద్రుడు నాచే చిక్కినాడు. ఇతడు ఎట్లయినా ఆశ్రమానికి వచ్చినట్లు పండగల పండవలను అందులోకే క్రూర మృగములను సృష్టించేదాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ సింహశాదుల పల్లకులారా లెండు, ఒకటి పడింతలు కండు. హరిశ్చంద్రుడు ఆశ్రమంలోకి పోయి అల్ల కళ్ళను కావింపుడు పొట్టు. ఇప్పుడు హరిశ్చంద్రుడు నాకెట్ల లోపలికున్నాడో చూచేదను.
సత్యకీర్తి
వాగ్దా. ఏ అక్కడేం కోతురు గిల్లిలాడు మా ఇక్కడ
సత్యకీర్తి వాగ్దత్తమైన తనం ఆ మహర్షికి అప్పుడే చెందినతో మనకి భారమంతా తగ్గి ఉండును కదా.
నవ్వకు నవ్వకు మైకాడు మైకాడు
ఇప్పుడు చిత్తములకు లేనిపోని సంకటములు సంభవించుతున్నది.
పరధనం.
పరధనమును విసర్ప్రాయించక మీకెట్టి సంకటములు రావు రాజేంద్ర, మీకెట్టి సంకటములు రావు.
జయము జయ మహారాజా, క్రూర మృగముల పడి బాధించుతున్నాయి, మమ్మల్ని కాపాడుము.
పౌరులారా చింతింపవలదు, మీ చింతలన్నీ నివారింతును. సత్యకీర్తి, ఇప్పుడే వేటకు వేట కర్తవ్యము చూడుడు.
ప్రజార
ప్రజారక్షణ ఉద్యోగము కన్నా ఇప్పుడు అంతకంటే కర్తవ్యం ఏమున్నది చూడు ప్రభు.
నిదానం
తనకు ఏ పని ఉన్నను జన విభుండు జనుల సేమములే కనుగొనగవలయు.
నిదానం.
దిన దినంబులు తప్పకయుండును లోకములను కాపాడుచుండునే వెలుగునిచి.
ఏయ్ నువ్వు తప్పు ఉంటా లేదా? వాళ్ళకి తెలియదా?
ఈ ఆ ఆ ఆ ఆ ఆ.
లోపలికి లోపలికి ఆపన ఇది ఆపు. పరదాయి పరదాయి పరదాయి.